పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని ప్రశ్న అడుగుతున్న వారు మేరీ సంజన అనేవారు అడుగుతున్నారు, భ్రూణ హత్య చేయడం పాపమా? ఆ తప్పును దేవుడు మన్నిస్తారా అని అడిగారు. సో భ్రూణ హత్య అని అంటే గర్భంలో శిశువు ఉండగా చంపడం. సో దాన్ని Abortion అని పిలవచ్చు. సో ఈ Abortion చేయడం అనేది పాపమా? దేవుడు ఈ తప్పుని లేదా ఈ పాపాన్ని మన్నిస్తాడా అని అడుగుతున్నారు. ఫస్ట్ రీజన్ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే, దేవుడు మన్నించని పాపం అంటూ ఏది ఉండదు. కాబట్టి దేవుడు తప్పకుండా మన్నిస్తాడు. అయితే దానికంటూ ఒక బ్యాక్గ్రౌండ్ మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ఇచ్చినటువంటి 10 ఆజ్ఞలు, ప్రైమరీ ఆజ్ఞల్లో ఒకానొక ముఖ్యమైనటువంటి ఆజ్ఞ నరహత్య చేయక ఎందువుగాక. సో కడుపులో ఉన్నటువంటి బిడ్డని చంపడం అనేది అది ఒక్కరోజు పిండం మొదలుకొని అతను ఆ బిడ్డ బయటకు వచ్చేటువంటి క్షణము, బయటకు వచ్చి సహజంగా మరణించేంత వరకు ఏ ఒక్కరు ఎవరిని చంపినా అది నరహత్యే. ఒక వ్యక్తి ప్రాణాలను తీయడం అనేది నరహత్యే. సో అందులో ఎక్సెప్షన్ ఏం లేదు. సో దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటి అని అంటే నరహత్య చేయకూడదు. కడుపులో బిడ్డ పడిన క్షణం నుంచి ఆ బిడ్డ బయటకు వచ్చి సహజ మరణం పొందేంత వరకు, లేదా అనుకోకుండా ఏదైనా ప్రమాదాల వలన, ప్రమాదాలు కూడా కావాలని చేసే వాళ్ళు ఉంటారు, అది కూడా హత్య. సో అనుకోకుండా లేదా సహజ మరణం వచ్చే వరకు సాధారణ కారణంతో కాకుండా ఇతర కారణాలతో చనిపోతే, ఒక వ్యక్తి కారణంగా హత్యకు గురైతే అది నరహత్య కిందికే వస్తుంది. అది బిడ్డ మొదలుకొని ఏ వ్యక్తి అయినా సరే అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. సో దేవుడు ఇచ్చినటువంటి ప్రాణాన్ని తీసేటువంటి హక్కు మనకి లేదు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. దేవుడు తప్పకుండా ఈ పాపాన్ని క్షమిస్తారు. ఎందుకనంటే దేవుడు చాలా ప్రేమ కలిగినటువంటి వ్యక్తి, మనల్ని వెంటనే దూరం చేసుకోవాలని అనుకోడు. అయితే కథోలిక శ్రీ సభలో పాప సంకీర్తన చేయడం ద్వారా ఈ పాపం నుంచి విముక్తి పొందొచ్చు. అయితే ఈ పాప సంకీర్తన ఎవరి దగ్గర చేయాలి ఈ యొక్క భ్రూణ హత్య గురించి, Abortion గురించి అని అంటే, కథోలిక శ్రీ సభ బోధనల ప్రకారం బిషప్ మాత్రమే అబార్షన్కు సంబంధించినటువంటి పాపాన్ని క్షమించే అధికారం కలిగి ఉన్నారు. కాబట్టి మీరు బిషప్ని కన్సల్ట్ అయితే బెటరు. కాకపోతే నాకు గుర్తున్నంత వరకు 2016లో మెర్సీ ఇయర్ని పోప్ ఫ్రాన్సిస్ గారు ప్రారంభించారు. అప్పుడు గురువులకు కూడా ఈ యొక్క Abortion క్షమించేటువంటి అధికారం ఇచ్చారు. అయితే అది ఇప్పటికీ ఇంకా వ్యాలిడ్లో ఉందా లేదా అనేది నాకు అంత ఎగ్జాక్ట్గా గుర్తులేదు. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి కథోలిక శ్రీసభ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఫాదర్ ఈ విధంగా Abortion గురించి నేను పాప సంకీర్తన చేయాలి, లేదా నాకు తెలిసిన వారి విధంగా పాప సంకీర్తన చేయాలి, దానికి అనుమతి ఉందా అని మీరు అడగవచ్చు. ఒకవేళ ఆయన పోప్ ఫ్రాన్సిస్ ఇచ్చినటువంటి అధికారాలు ఇంకా కొనసాగుతూ ఉంటే ఆయనే ఆ పాపాన్ని క్షమించగలరు. అంటే ఆ యొక్క పాప సంకీర్తన ద్వారా. లేదా మీరు బిషప్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఆ గురువే మీకు అవకాశం కల్పిస్తారు. ఈ విధంగా నేను తండ్రి గారి దగ్గర అంటే బిషప్ గారి దగ్గర నేను పాపాన్ని ఒప్పుకోవాలనుకుంటున్నాను అని అన్నప్పుడు తండ్రి గారి దగ్గరికి ఆయనే దగ్గర వీలైతే దగ్గర ఉండి తీసుకువెళ్ళి ఆ పాప సంకీర్తన అనేది ఇప్పిస్తారు. కాబట్టి మీరు వరి అవ్వాల్సినటువంటి విషయం ఏం లేదు, దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉంటారు. అయితే మీరు గురువు దగ్గరకు వెళ్ళి, అదేవిధంగా ఆ గురువు ఆ అధికారం ఇంకా తనకు లేదు అని చెప్తే బిషప్ దగ్గరకు వెళ్ళి మీరు ఆ పాపం నుంచి క్షమాపణ అనేది పొందవచ్చు. అయితే గురువులు, ఫాదర్లు, బిషప్లు పాపాలను క్షమించడం ఏంటి అనేటువంటి క్వశ్చన్ కూడా రైజ్ చేయవచ్చు ఎవరైనా. దానికి మీరు చూసినట్లయితే యోహాను సువార్త 20వ అధ్యాయం 23వ వచనంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు తన శిష్యులకి పాపాలను క్షమించే అధికారాన్ని ఈ లోకంలో ప్రసాదించారు. సో ఆ యొక్క అపోస్తలులకు వారసులుగా వస్తున్నటువంటి బిషప్లు, గురువులు వారు ఈ అధికారాన్ని కలిగి ఉన్నారు. దేవుని తరపున వాళ్ళు మనకి పాపాన్ని క్షమిస్తున్నారు. వీళ్ళు క్షమించడం అని అంటే ఆ అధికారం అనేది బిషప్కి, ఫాదర్కి వాళ్ళకే వాళ్ళకి వచ్చింది కాదు, అది దేవుడు ఇచ్చిన అధికారం. అంటే దేవుడే ఆ పాపాన్ని వీరి ద్వారా మన్నిస్తున్నాడు. మనకు ఒక కన్ఫర్మేషన్, నా పాపం క్షమించబడిందా అనేటువంటి డౌట్ మీకు ఉన్నట్లయితే బిషప్ ద్వారా దేవుడు నా పాపాన్ని క్షమించాడు, ఫాదర్ ద్వారా ఆ పాపాన్ని నాకు క్షమించాడు అనేది ఖచ్చితమైనటువంటి నమ్మకం అన్నమాట. కాబట్టి మీరు వెంటనే విచారణ గురువును సంప్రదించండి, తప్పకుండా ఫాదర్ మీకు హెల్ప్ చేస్తారు. ఒకవేళ మీకు ఎవరిని కలవాలనే విషయం తెలిసి ఉండకపోతే తప్పకుండా నాకు మీరు కాల్ చేయవచ్చు. కాల్ చేస్తే ఆ లోకల్గా ఉన్న ప్యారిష్లో ఉన్నటువంటి ఫాదర్తో నేను మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.